హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ రైతు భరోసా డబ్బులైతే ఈరోజు అయితే జమ చేయడం జరిగింది. అయితే ఎన్ని ఎకరాలకు జమ చేశారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఇప్పటివరకు అయితే ఎకరం లోపు రైతులకు జమ చేశారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు ఉన్న రైతులు, అంటే రాష్ట్రం మొత్తంలో ఎకరం నుంచి రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు రైతు భరోసా అమౌంట్ అయితే జమ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ. తెలంగాణలోని రైతులకు రెండు ఎకరాల వరకు రైతు భరోసా నిధులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఒక్కొక్కరికి ఆరు వేల చొప్పున మొత్తం పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లో మొత్తం రెండు వేల రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు అయితే ఈ రోజు అయితే జమ చేయడం జరిగింది. కాగా ఇప్పటికే ఎకరం పొలం ఉన్న పదిహేడు లక్షల మంది రైతులకు పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు జమ చేసిన సంగతి తెలిసిందే. సో ఈరోజు మొత్తం పదిహేడు లక్షల మందికి రెండు ఎకరాల లోపు అంటే ఉన్న రైతులకు, ఎకరం లోపు ఉన్న రైతులకు పదిహేడు లక్షలకు, మొత్తం ముప్పై నాలుగు లక్షల మందికి అయితే ఈ రైతు భరోసా అమౌంట్ జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఇక మీకు రైతు భరోసా డబ్బులు వచ్చినాయా రాలేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు అయితే రెండు ఎకరాల వరకు జమ చేశారు. మీకు జమ అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎందుకంటే మిగతా రైతులు కూడా తెలుసుకుంటారు పడ్డాయా లేదా అనేది.